హాయ్ హలో పిల్లలు, సర్వనామాలు చూసాం కదా లాస్ట్ వీడియోలో ప్రయోగం. అలాగే మరికొన్ని సర్వనామాలు చక్కగా తెలుగులో కూడా నేర్చుకోండి. సమ్మర్లో ఆడుతూ పాడుతూ హిందీ నేర్చుకోండి. హాఫ్ డేస్లో చక్కగా ఆడుకోండి, హిందీ చూడండి. Spoken Hindi by Rohini YouTube channel అని కొడితే మీకు నా వీడియోస్ అన్నీ వస్తాయి. అలాగే తెలుగులో ఆలు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆలు గుణింతాలు చూడండి. మీకు కావాల్సినవన్నీ కూడా గ్రామరే కాదు, మరి సంభాషణలే కాదు, అన్నీ మన ఛానల్లో ఉన్నాయి. చూద్దామా? తుమ్ తుమ్ వచ్చినప్పుడు మరి మై వచ్చినప్పుడు హూ అనుకున్నాం కదా, అలాగే తుమ్ అనేది ఎక్కడ కనిపించినా చివరిలో హో వస్తుందన్నమాట. హో అనేది తప్పకుండా చేరుతుంది. చూడండి, తుమ్ కహా జా రహే హో, తుమ్ కహా జా రహే హో తెలుగులో కూడా ఇచ్చాను. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు. తుమ్ క్యా కర్తే హో, చూడండి హో కనిపిస్తుందా? అదే తుమ్ క్యా కర్తే హో, నువ్వేం చేస్తున్నావు. చూడండి, హమ్ ఆప్ వే ఏ ఇవి వచ్చినప్పుడు లాస్ట్లో హైమ్ అని వస్తుంది. హై అని చదవచ్చు దీన్ని, హైమ్ అని కూడా చదవచ్చు, కానీ హై అని సింపుల్గా చదువుకోవచ్చు అనుకోండి. హైమ్ వస్తే పక్కన పైన చుక్క కనిపిస్తుందా మీకు? హైమ్ అంటాం అనమాట. చూడండి, హమ్ జా రహే జా రహే హైమ్ అంటే మేము వెళ్తున్నాము. ఆప్ క్యా కర్ రహే హై, మీరు ఏం చేస్తున్నారు. చూడండి, హై తప్పకుండా హై వస్తుంది, హైమ్ వస్తుంది. చూడండి, వే కామ్ కర్ రహే హై, హై అని కూడా చదవచ్చు. చూడండి, వే కామ్ కర్ రహే హై. ఏ గానా గా రహే హై, చూడండి వే గానా గా రహే అంటే వీరు పాడుతున్నారు. వే అంటే వారు వీళ్ళు వస్తుందని చెప్పుకున్నాం కదా లాస్ట్ వీడియోస్లో. అలాగే ఏ అంటే వీరు, అలా వస్తుందన్నమాట. వీరు వీళ్ళు. ఓకే, ఇలా మీరు చక్కగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు నా వీడియోలన్నీ వస్తాయి. ఈజీగా సులభంగా బిగినర్స్ కానీ పిల్లలకు కానీ అర్థమయ్యే విధంగా హిందీ చెప్పడం జరిగింది. సబ్స్క్రైబ్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేసినట్లయితేనే నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. All the best.